ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ ఇంట్లో ఇవి కానీ ఉన్నాయా? అయితే లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ప్రజలంతా దేవుని యందు అత్యంత భక్తి పారవశ్యంతో పూజలు చేస్తూ ఉంటారు. తమ కోరికలు తీర్చమని దేవుని యందు మొరపెట్టుకుంటారు. అయితే ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క వస్తువు ప్రీతికరం. అలాగే gavvalu లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవని గ్రంథాలు చెబుతున్నాయి. మరి ఈ gavvalu మన ఇంటిలో ఉంటే ఎటువంటి లాభాలు చేకూరుతాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. gavvalu సముద్రంలో సహజసిద్ధంగా లభిస్తాయి. శంఖాలకు ఏ విధమైన ప్రాధాన్యత ఉందో గవ్వలకు అదే విధమైన ప్రాధాన్యత ఉంది. gavvalu లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తారు. కొన్ని దేశాల్లోని గిరిజన ప్రాంతాల్లో గవ్వలను నాణేలుగా చలామణి చేయటం ఇప్పటికీ అమల్లో ఉంది. దీపావళి రోజున gavvalu ఆడటం పురాతన కాలం నుండి ఆనవాయితీగా వస్తుంది. గవ్వల గలగలలు వినటం వల్ల లక్ష్మీదేవి తనంతట తానుగా వస్తుందని నమ్ముతారు. gavvalu లక్ష్మీదేవి చెల్లెలు అని, శంఖాలను లక్ష్మీదేవి సోదరులని భావిస్తూ ఉంటారు. gavvalu లక్ష్మీదేవికే కాక శివునికి కూడా ప్రత్యక్ష సంబంధం ఉంది. శివునికి చేసే అష్టాదశ అలంకరణలో gavvalu కూడా ఉంటాయి. శివుని జటాజుటంలోనూ శివుని వాహనమైన నందీశ్వరుని మెడలోనూ గవ్వలే అందంగా ఉంటాయి. gavvalu అలంకరణ వస్తువుగాను, ఆట వస్తువుగాను, తాంత్రిక వస్తువుగాను ఉపయోగపడుతుంది. పంచతంత్రంలో ఒక చోట చేత gavvalu లేనట్లయితే స్నేహితుడే శత్రువు అవుతాడు అని ఉంది. కాబట్టి గవ్వలకి ఆధ్యాత్మిక, సాంస్కృతిక, ఆర్థిక జీవనంతో సంబంధాలు ఉన్నాయనేది వాస్తవం. కొత్తగా కొన్న వాహనాలకు నల్లని తాడుతో గవ్వలను కట్టి దృష్టి దోషం లేకుండా చేసుకునే సంప్రదాయం ఉంది. ఇక గృహ నిర్మాణ సమయంలోనూ ఎటువంటి అవాంతరాలు రాకుండా గవ్వలను ఎక్కడో ఒక చోట కడతారు. కొత్తగా ఇల్లు గృహప్రవేశం చేసేవారు గుమ్మానికి గుడ్డలో గవ్వలను కడతారు. అలా చేయటం వల్ల గృహంలోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు అని భావన చెందుతారు. గవ్వలని పసుపు వస్త్రంలో పూజా మందిరంలో పెట్టి లలిత సహస్రనామాలతో కుంకుమార్చన చేస్తే ధనాకర్షణ కలుగుతుంది అని ఒక నమ్మకం. వ్యాపారులు గల్లాపెట్టెల్లో గవ్వలను డబ్బులకు తగులుతూ ఉంచడం వలన ధనాభివృద్ధి కలుగుతుందని విశ్వాసం. వివాహం ఆలస్యం అవుతున్న వారు గవ్వలను దగ్గర ఉంచుకోవటం వల్ల శీఘ్రంగా వివాహ ప్రయత్నాలు జరుగుతాయని కొందరి అభిప్రాయం. వివాహ సమయాల్లో వధువరులు ఇద్దరికీ చేతి gavvalu కడితే ఎటువంటి nara drusti లేకుండా వారి కాపురం చక్కగా ఉంటుందని కొన్ని ప్రాంతాల వారు విశ్వసిస్తారు. సో ఫ్రెండ్స్, మరి ఈ ఇవి కానీ మీ ఇంట్లో ఉంటే, అంటే gavvalu కానీ మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి తప్పకుండా వస్తుందని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ప్రయత్నించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.